Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ స్పెషల్ హారం చూపించబోతున్నానండి. మామిడి పిందెల హారం, మ్యాంగో హారం. మన తెలుగువారికి గత ఎన్నో తరాలుగా, బహుశా ఒక టైంలో మామిడి పిందెల హారాలు లేని ఇళ్ళుండే కాదండి. అంత మన తెలుగువారికి ఆ మామిడి పిందెల హారానికి విడదీయరాని బంధం అనమాట. ఆ కాసుల పేరు అలాగా. సో ఈరోజు నేను చూపించబోతున్న మ్యాంగో హారం, మామిడి పిందెల హారం కొంచెం హెవీ వెయిట్ అండి. రాళ్ల మామిడి పిందెల హారం. మామిడి పిందెలు రెండు రకాలుగా చేస్తూ ఉంటాం. సింపుల్గా ప్లెయిన్లో చేస్తూ ఉంటాం మామిడి పిందెల హారాలు. అవి 40 గ్రాముల నుంచి మొదలుపెట్టి 60-70 గ్రాముల్లో మంచి హారాలు వచ్చేస్తూ ఉంటాయి. ఈరోజు నేను చూపించబోతున్న హారం కొంచెం హెవీ బడ్జెట్ అండి, హెవీ హారం. 85 గ్రాముల్లో చేసామండి రాళ్ల హారం. పూర్తిగా రాళ్ల హారం అని చెప్పాలి. రాళ్ల నగలు అంటారు కదా, రాళ్ల నెక్లెస్లు, రాళ్ల హారాలు మన తెలుగులో చక్కగా అలా రాళ్లతో చేయబడ్డ కంప్లీట్గా రాళ్ల మామిడి పిందెల హారం. అలాగే దానికి తోడుగా ఒక చక్కటి బుట్టలు, తెలుగు సాంప్రదాయబద్ధంగా చక్కటి బుట్టలు చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. బుట్టలు నేను చూపిస్తాను. ఫస్ట్ మనం హారం గురించి మాట్లాడుకుందాం. గైస్, ఈ హారం అంటే ఆ టేస్ట్ ఉండాలండి. నిజానికి ఇలాంటి రాళ్ల మామిడి పిందెల హారం ధరించడానికి బడ్జెట్తో పాటుగా టేస్ట్ కూడా కావాలి. ఈ రోజుల్లో మామిడి పిందెల హారాలకి చెప్పాలంటే ఎందుకో అప్పుడున్నంత క్రేజ్ లేదండి, కొంచెం తగ్గిందనే చెప్పాలి. ఇంత బడ్జెట్కి వెళ్ళట్లేదు. ప్లెయిన్ జ్యువెలరీకి అంటే సింపుల్గా మామిడి పిందెల హారం ప్లెయిన్ గోల్డ్లో చేస్తూ ఉన్నాం. బట్ రాళ్లతో చేసిన మామిడి పిందెల హారం ఎప్పటికీ స్పెషల్ అండి. నెక్స్ట్ జనరేషన్స్కి చక్కగా మనం ఎటువంటి టెన్షన్ లేకుండా, అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతుందేమోనన్న భయం లేకుండా మన నెక్స్ట్ తరాలకు ఇచ్చుకునేలాగా చేయబడ్డ ఓ చక్కటి రాళ్ల మామిడి పిందెల హారం అండి. ఫుల్ లెంగ్త్ హారం అండి. ఆల్మోస్ట్ చక్కగా అంటే ఇవి మరీ అంత పొడుగ్గా ఉన్నా బాగోవండి ఈ హారాలు. అంటే ఆ ఫీమేల్ అడ్జస్ట్ని బట్టి 2-3 ఇంచెస్ అడ్జస్ట్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. బట్ ఇప్పుడు నా చేతిలో ఉన్న ఈ హారం ఫుల్ లెంగ్త్ హారం అండి. చక్కగా మీకు మినీ హారానికి ఫుల్ లెంగ్త్ హారానికి మధ్యలో ఉంటుందనుకోండి. ఇంతకన్నా లెంగ్త్ ఉన్నా బాగోదండి మామిడి పిందెల హారం. చక్కగా ఇక్కడికి రావాలి. ఆ కింద ఏ కాసుల పేరు వచ్చిందంటే ఆ వెడ్డింగ్ కాస్ట్యూమ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈరోజు నేను ఈ మామిడి పిందెల హారం డైమండ్ ఫినిష్లో పూర్తిగా అంటే అన్కట్ ఫినిష్ ఇస్తూ చేయటం జరిగిందండి. అంటే సీజెడ్స్ వాడాం, బ్రాండెడ్ సీజెడ్ వాడుతూ ఈ మ్యాంగో సెంటర్ పీస్ గమనిస్తే మీరు మొజనైట్ వాడటం జరిగిందండి. ఇది ఒక రేర్ కాంబినేషన్. జనరల్గా మీకు పూర్తిగా సీజర్స్కి వెళ్ళిపోతుంటాం, లేదా వేరే కలర్స్కి వెళ్తూ ఉంటారు ఈ సెంటర్ పీసు. బట్ ఈరోజు చూపిస్తున్న ఈ హారం కంప్లీట్గా పచ్చల రాళ్ల హారం అండి. పచ్చల తెల్లరాళ్ల హారం, సీజెడ్స్ కొద్దిపాటి పచ్చల కాంబినేషన్లో, కేవలం ఆ రెండు కలర్స్ కాంబినేషన్లోనే మనం ఈరోజు ఈ సెట్ చేయటం జరిగిందండి. చక్కటి మ్యాంగో హారం అండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ jewellery అని చెప్పాలి. కాస్టింగ్ ప్లస్ పూర్తిగా ఎక్కువ వర్క్ చేత్తోనే చేసింది ఉంది ఇందులో. హ్యాండ్ క్రాఫ్టెడ్ అండి, కంప్లీట్గా హ్యాండ్ క్రాఫ్టెడ్, వెరీ ట్రెడిషనల్. ఆ పాత తరం ఆ వర్క్ ఇంపాక్ట్ అయ్యేలాగా, రిఫ్లెక్ట్ అయ్యేలాగా చేయటం జరిగిందండి. మెయిన్ ఇంటెన్షన్ అది. ఆ హారం అలా పాత తరం హారంలా కనపడాలి అన్న ఉద్దేశంతో ఆ రాళ్ళు కూడా అన్కట్స్ ఇస్తూ, ఆ మొజనైట్ ఇస్తూ చక్కటి సీజెడ్ ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈ బెల్ట్ పీస్లో మీరు గమనిస్తే చిన్న ఎమరల్డ్స్ ఉన్నాయి, పచ్చలు. అలాగే లాకెట్లో అదేవిధంగా ట్రెడిషనల్ లాకెట్ అండి. ఈ లాకెట్, ఈ హారం మీరు చూస్తూ ఉంటే మీకు ఐడియా వచ్చే ఉంటుంది. మీరు ఒక జనరేషన్ వెనక్కి వెళ్ళిపోయి ఉంటారు డెఫినెట్గా. ఓ, ఈ హారం ఇలా మా అమ్మమ్మ గారికి ఉండేది, మా అమ్మగారికి ఉండేది, అలా ఒక జనరేషన్ వెనక్కి వెళ్ళిపోతారండి డెఫినెట్గా. నాకైతే ఆ ఫీలే కలిగింది. సో ఈ లాకెట్ కూడా మీరు గమనిస్తే ఇప్పటి ప్యాటర్న్ కాదండి, ఇది ఓల్డ్ ప్యాటర్న్, ఆ ట్రెడిషనల్ ఓల్డ్ ప్యాటర్న్ అనమాట. సో చక్కగా లాకెట్కి మాత్రం ఆ ఎలివేషన్ కోసం emeralds and pearls beads dangling చేయడం జరిగిందండి. బంచెస్ లాగా, గుత్తుల్లాగా చక్కగా కింద ఆ ఎక్స్ట్రా ఎలివేషన్ ఇచ్చినాయి అనమాట లాకెట్కి. అలాగే బెల్ట్కి మీరు వస్తే కంప్లీట్గా మ్యాంగో సెంటర్ పీస్ మాత్రమే అన్కట్ తీసుకున్నాం. అఫ్కోర్స్ అన్కట్ ప్లేస్లో మొజనైట్ వాడటం జరిగింది. ఈ మొజనైట్ సీజెడ్ కాంబినేషన్ ఎలా ఉందో నాకు మీరు తప్పకుండా తెలియచేయటం మర్చిపోకండి. ఎందుకంటే ఇది రేర్ కాంబినేషన్ అండి. ఎక్కువగా మేము కూడా వాడలేదు, ఎప్పుడు రేర్గా వాడుతూ ఉంటాం. బట్ హారానికి వచ్చేటప్పటికి ఇంత హెవీ హారానికి ఈ సెంటర్ రాయి కూడా డెఫినెట్గా ఇంపాక్ట్ చూపిస్తుందండి. ఓ మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఈ హారంలో. సో అది మీకు ఎలా నచ్చిందో నాకు తెలియచేయటం మర్చిపోకండి. నాకైతే చూస్తే ఓ చక్కటి పర్ఫెక్ట్ సెట్టింగ్ జరిగిందని నాకు అనిపిస్తుందండి. అంత నీట్గా వచ్చింది. చాలా హెవీ హారం అండి. వెయిట్ చెప్పాలి అంటే in fact 85 grams including back chain. పెద్ద ఎక్కువ హెవీ బడ్జెట్ ఏం కాదండి. ఈ హారం, ఈ డైమండ్ ఫినిష్లో ఈ హారం మనకి రావాలి అంటే మినిమం బడ్జెట్ అనే చెప్పాలి. సో ఎక్స్ట్రాడినరీ హారం అండి. ఎప్పుడో కానీ చేయవు ఇలాంటి వర్క్స్. అంత బ్యూటిఫుల్గా సెట్ అయింది, అంత ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఒక్కసారి నేను మీకు అంటే సైజు మీకు తెలియటం కోసం నేను ఇలా పెట్టి చూపిస్తాను. ఇది నెక్లో ఎక్కడికి వరకు వస్తుంది అనేది మీకు కూడా ఒక ఇంపాక్ట్, ఒక ఐడియా వస్తుంది. ఈ విధంగానండి, ఈ విధంగా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్గా తయారు చేయటం జరిగింది.
ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, అందులో అనుమానం లేదండి. మీరు వెడ్డింగ్ కానండి, అన్ని ఏజ్ల వాళ్ళకండి. ఈ మ్యాంగో హారాల్లో ఉన్న స్పెషాలిటీ ఏజ్ లిమిట్ ఏమి ఉండదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే చక్కగా మన హాఫ్ శారీ ఫంక్షన్స్, ఇంకా చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా, ఆ 8 years పిల్లలు అప్పటి నుంచి కూడా బాగా పెద్దవాళ్ళు కూడా ఈ మ్యాంగో హారాలు అంత ట్రెడిషనల్గా, అంత బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇందులో కూడానండి ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ బుట్టలు. ఈ హారంలో హాఫ్ ఆఫ్ the budget అండి ఈ బుట్టలు. ఈ హారం ఎంత బడ్జెట్ ఉందో అందులో almost half of the budget అండి ఈ బుట్టలు. దాదాపుగా 40 గ్రాములు ఉన్నాయి, 4 తులాలు నెట్ గోల్డ్. చక్కటి కాంబినేషన్ అండి. నేను ముందే చెప్పాను మీకు, ఇలాంటి నెక్లెస్లు చేయించాలంటే బడ్జెట్తో పాటుగా టేస్ట్ ఉండాలి, టేస్ట్తో పాటుగా బడ్జెట్ కూడా ఉండాలి. సో 40 గ్రాముల్లో చేయబడ్డ ఎక్స్ట్రాడినరీ డైమండ్ ఫినిష్లో చెప్పాలంటే ఆ హర్యానా, పంజాబ్ ఆ ఫ్యాషన్ అండి. ఆ ఫ్యాషన్ అన్కట్ వాడటం వల్ల ఆ ఫ్యాషన్ రావటం జరిగింది ఈ వస్తువుల్లో. చక్కగా బుట్టలో ఎస్పెషల్లీ చెప్పాల్సి వస్తే సేమ్ కాంబినేషన్ కోసం కింద ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్ ఇచ్చామండి. బుట్ట మీరు గమనిస్తే క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. సేమ్ మొజనైట్ సీజెడ్ కాంబినేషన్. దుద్దు చాలా స్పెషల్గా వచ్చిందండి. ఆ వర్క్లో ఉన్న క్లారిటీ మీరు క్యాడ్లో తయారు చేయడం జరిగిందండి ఈ బుట్ట. ఇందులో చెప్పాలంటే అన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. మోడర్న్ కంప్లీట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడటం జరిగింది. అలాగే చక్కటి ట్రెడిషనల్, ఎవరు అంటే చాలా కొద్ది మంది మాత్రమే చేయగలిగిన ఆ పర్ఫెక్ట్ స్టోన్ ఫిట్టింగ్ అండి. అది అందరికీ వచ్చే కళ కాదండి. స్టోన్ ఫిట్టింగ్ అనేది ఐటమ్ మొత్తం ఫినిషింగే ఆ స్టోన్ ఫిట్టింగ్లో ఉంటుందండి. అది టెక్నికల్గా చేసే మాకు తెలుసు అది ఏంటనేది. మీరు చూసి ఇది బాగుంది అంటారు, కానీ ఆ బాగుంది అనే మాట రావటానికి ఆ మెయిన్ రీజన్, ఆ కీ పాయింట్ ఎక్కడ ఉందని అనేది టెక్నికల్గా మాకు తెలుస్తూ ఉంటుందండి. సో ఎక్స్ట్రాడినరీ బుట్టలండి. అంటే ఇవి ఎక్కువసేపు కూడా అంటే చాలా వెయిట్ ఉన్నాయండి. కొద్దిసేపు చక్కగా ఆ వెడ్డింగ్లోనో ఆ ఫంక్షన్లోనో కొద్ది గంటల పాటు పెట్టుకోవడానికి, పెట్టుకుంటే ఎలా ఉంటుంది నాకంటే మీకే బాగా తెలుసు. నేనైతే మాటల్లో చెప్పలేనండి. ఈరోజు ఈ సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది నాకు మాటలు రావట్లేదు అనమాట. అంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. బుట్టలు అయితే నెక్స్ట్ లెవెల్, నో వర్డ్స్. ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఆ చేత్తో తీసుకున్న ఫీల్ నాకైతే చాలా గొప్పగా ఉందండి. మీకు వీడియోలో నేను ఎంతవరకు చూపించగలుగుతానో నాకు తెలియదు. అలా ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి ఈ బుట్టలు కానీ ఈ హారం కానీ. ఎస్పెషల్లీ ఈ బడ్జెట్, ఈ మ్యాంగో హారం ధరించాలనుకుని చాలామంది కోరిక ఉంటుందండి. మన తెలుగు వాళ్ళకి ఈ మ్యాంగో హారాలు ధరించాలన్న చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈరోజు చేసిన ఈ హారం, ఈ బుట్టలు చాలా స్పెషల్ అండి. ఇది ఎలా ఉన్నాయో కూడా నాకు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలాగే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే. అలాగే వీడియోస్ మన వాళ్ళకి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.